सार कढा दोस्त ఆరు నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక సీనియర్ నాయకుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అంత లెజెండరీ పర్సనాలిటీ మూడు సార్లు ముఖ్యమంత్రిగా మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా దేశ రాజకీయాల్లో ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రి ఎటువంటి కారణం లేకుండా కనీసం అరెస్ట్ వారెంట్ లేకుండా సమాచారం లేకుండా అతి అమానుషంగా దారుణంగా ఆయన ఒక లాగా అరెస్ట్ చేసిన తీరు ప్రజలు మర్చిపోలేకపోయారు వీటన్నిటి రిఫ్లెక్షనే ఈరోజు ఫలితాన్లో చూపించింది మరి నేనైతే ఒకటి అనుకుంటా ఉన్నా పదకొండు ఎమ్మెల్యేలతోటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారని నేను అనుకుంటున్నాను ఆయన యాటిట్యూడ్కి ఆయన విభుత్వానికి ఎవరినో ఆ పార్టీ లీడర్గా పెడతారు ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలే ఆ పార్టీ అది సెకండ్ లార్జెస్ట్ పార్టీగా కూడా జనసేన పార్టీ వచ్చింది తెలుగుదేశం పార్టీ మేజర్ సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయితే సెకండ్ లార్జెస్ట్ పార్టీ జనసేన ఉంది ఇరవై ఒక్క సీట్లు కేవలం పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అగమ్యకు వచ్చిన కానీ నేను ఆయన ప్రెస్ మీట్లో కూడా చూసాం ఆయన బాధ వర్ణాతీతంగా ఉంది ఇప్పుడు కూడా ఆయన నేను అన్ని చేశాను నేను ఆడపడుతులు చేశాను వృద్ధులు చేశాను రైతులు చేశాను బీసీలు చేశాను ఇంత చేసినా కూడా ఏమైపోయిందో నాకు అర్థం కానీ బాధపడుతున్నాడు తప్ప ఆయన చేసిన తప్పు ఏంటి ఎందుకు ప్రజలు ఎంత ఒక ఆతృత తప్పన కనిపించింది అంతేకాదు మన పోలింగ్ రోజు నేను పొద్దున్నే బూత్కి వెళ్ళి ఓట్ వేయాలని చెప్పిన అమీపీ కాలు లేదంటే ఏడు గంటలకు వెళ్తే అప్పటికే దాదాపు మూడు వందల మంది పైగా వ్యక్తులు లైన్లో ఉన్నారు క్యూలో అంటే ఆరు ఉంటారు అంత పెద్ద ఎత్తున వచ్చి ఆ కసిగా ఓట్లు వేసిన తీర్పు చూసి ఆ రోజు అనుకున్నాను ఇది ల్యాండ్ స్లైడ్ వ్యక్తి ఫోటోకి రాబోతున్నది అనుకున్నట్టుగానే మొత్తం అభ్యర్థులందరూ కూడా ఘన విజయం సాధించారు మరి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీ అయితే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా భారీ బిజ్యతో గెలిచారు అలాగే రెండు ఎంపీలు పోటీ చేస్తే రెండు ఎంపీలు కూడా గెలిచారు అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో దేశంలోనే ఒక రికార్డు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సృష్టించారు దాంతోపాటు తెలుగుదేశం కూడా కేవలం ఒక తొమ్మిది అంటే తొమ్మిది మంది క్యాండిడేట్లు మొత్తం ఓడిపోవడం జరిగింది మొత్తం ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో శ్రీకాకుళం విజయనగరం తూర్పు పశ్చిమ అలాగే అనంతపూరు నెల్లూరు కృష్ణా ఇత్తపడి జిల్లాలకు జిల్లాలు కంప్లీట్గా స్వైప్ అవుట్ అయిపోయింది మొత్తం వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ కూడా ఆ ఖాతాదరల్లా బోడీ లేదు అటువంటి పరిస్థితి అంటే దాని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజలు ఎంత విసుగు వేసారు అర్థం చేసుకోవచ్చు ఆ రోజు నిన్న కూడా చెప్పాం అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు లాంటి ఒక సీనియర్ వ్యక్తిని ఆ విధంగా వ్యక్తిగతంగా ఆయన్ని అవమానపరిచి ఆయన ఆ అసెంబ్లీ నుంచి బయటకు వస్తూ ఆయన చేసిన శపథం అందరికి కూర్చొని ఇది గౌరవ సభలా చేశారు దీన్ని మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడుతున్నారని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శపథం చేయటం చేసిన మాదిరిగానే కూడా ఆయన ఈరోజు ఒక హుందాగా రాష్ట్రంలో కన్నీ విని ఇరగిన భారీ మెజార్టీ ఒక సునామీ ఒక ల్యాండ్ స్లైడ్ వెటరీ తోటి ఈరోజు మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు